బంటుమిల్లి మండల నూతన తహసీల్దారుగా బాధ్యతలను చేపట్టారు భరత్ రెడ్డి. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండల నూతన తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టిన భరత్ రెడ్డి. తహసీల్దార్ భరత్ రెడ్డికి ఘన స్వాగతం పలికిన రెవెన్యూ సిబ్బంది. సాధారణ బదిలీలతో భాగంగా తుని నుండి బంటుమిల్లికి తహసీల్దార్గా బదిలీ అయ్యారు. బంటుమిల్లి తహసీల్దార్ కార్యాలయంలో బాధ్యతలను చేపట్టారు భరత్ రెడ్డి. గతంలో కూడా పెడన నియోజకవర్గం కృత్తివెన్ను మండలంలో ఎంఆర్ఓగా సమర్థవంతంగా పనిచేసి పలువురు మన్ననలు అందుకున్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.